హాయ్ అండి అందరికీ. మనం వైట్ హెయిర్ ఉన్నప్పుడు హెయిర్ కలర్స్ వాడతాం కదా, ఆ హెయిర్ కలర్స్ వాడినప్పుడు మనకు తెలియకుండానే మనకు దురదలు వాపులు వచ్చేస్తాయి. అలా వచ్చినప్పుడు మనకి ఏం చేయాలనో తోచదు. అయితే దానికోసం అని చెప్పేసి ఒక మంచి టిప్ చెప్తున్నాను ఈరోజు. ముందుగా దీనికి కావాల్సింది వేపాకులు తీసుకోవాలి. వేపాకులను తీసుకొని ఒక చాలా ఒక గుప్పెడన్ని వేపాకులను తీసుకొని, పచ్చి వేపాకులైనా సరే ఎండిపోయిన వేపాకులైనా సరే దీన్ని మనం మరగబెట్టుకోవాలన్నట్టు. నేను పొడి వేపాకులతోనే చేస్తున్నాను ఈరోజు. అయితే ఒక స్పూన్ వరకు వేపాకుల పొడి వేసుకోవాలి. దాంట్లో ఒక గ్లాసు వాటర్ పోసుకోవాలి. దీన్ని స్టవ్ మీద పెట్టి మనము మరిగించుకోవాలి. ఇప్పుడు ఈ నీటిని మనం వడకట్టేసుకోవాలి. ఇలా చేసుకున్న వాటర్ని మనం తలస్నానం చేసేటప్పుడు లాస్ట్లో ఒక మగ్గు పోసేసుకోవాలి. ఎలాంటి సమస్యలు మీకు రావు, దురద సమస్యలు కానీ వాపు సమస్యలు కానీ ఎలాంటివి రావు. తప్పకుండా ట్రై చేయండి. Thank you.